నమస్కారం. నేను కూడా ఒక ఛానల్లో పనిచేస్తున్నానండి. ఈరోజు నేను కరెంటు బిల్లు కట్టడానికి వెళ్ళాను. చూడండి, 3,502 రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఫోన్లో 2,500 ఉన్నాయి. ఒక 1000 రూపాయలు ఏటీఎంలో డ్రా చేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తున్నారంటే, క్యూఆర్ కోడ్ ద్వారా బిల్లు చెల్లించండి అని చెప్తున్నారు. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చారు, కానీ ఇక్కడ క్యూఆర్ కోడ్ ద్వారా మాత్రమే బిల్లు చెల్లించాలి, మేము కౌంటర్లో బిల్లు తీసుకోవటం లేదు అని ఇక్కడ ఏదైనా ఒక మెసేజ్ అన్నా ఇవ్వండి, ఒక మీడియా ద్వారా అన్నా ఇవ్వండి, లేదంటే ఒక ఛానల్ ద్వారా అన్నా చెప్పండి. అంతే తప్ప అక్కడికి ఇప్పుడు చూడండి, నేను వాన్లో నానుకుంటూ వెళ్ళాను. నేను ఒక మీడియా అయ్యిండి కూడా నేను వాన్లో నానుకుంటూ వెళ్ళాను అని అక్కడ పై అధికారి ఆయన ఏం చెప్తున్నాడు, కౌంటర్లో కట్టించుకునే ఆయన, కాదండి మా పై అధికారుల నుంచి మాకు ఒత్తిడి వచ్చింది, మీరు కౌంటర్లో బిల్లు ఎలా కట్టించుకుంటారు అని చెప్పి ఆయన అంటున్నారు. తర్వాత నేను ఇప్పుడు నేను మీడియా అని చెప్తే నేను 3,502 రూపాయలు నాతో బిల్లు కట్టించుకున్నారు. సరే, మేమైతే ఎడ్యుకేటెడ్ కాబట్టి సరిపోయింది. పల్లెటూరు వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదు క్యూఆర్ కోడ్ అంటే ఏంటో అనేది తెలియదు, వాళ్ళు ఎట్లా కడతారండి? దయచేసి విద్యుత్ శాఖ వాళ్ళకి నేను తెలియజేయడం ఏమంటే, కర్నూలు వాళ్ళకి, మీరు క్యూఆర్ కోడ్ అనేది పెట్టారు, క్యూఆర్ కోడ్ ద్వారానే బిల్లు చెల్లించండి అనేది ఒక మీడియా పత్రిక ద్వారా కానీ ఎట్లైనా పత్రిక ఇవ్వండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించడం ఇది పద్ధతి కాదండి, ఇది బాగుండదు. కాబట్టి దయచేసి ఈ అందరు కూడా ఇప్పుడు ఎవరైతే ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కట్టమంటున్నారో అది కింద రాయండి. ఇప్పుడు బిల్లు ఇస్తున్నారు కదా, నెల నెలా బిల్లు ఇస్తున్నారు, బిల్లు కట్టమంటే కట్ చేస్తున్నారు కూడా వచ్చి. మీరు ఇన్ని వసతులు అన్నీ ఇంత మీరు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఈ బిల్లు ఇచ్చేటప్పుడు ఇక్కడికి ఎవడైతే బిల్లు ఇచ్చేకి వస్తాడు కదండి, ఆయనతో చెప్పమని చెప్పండి, ఇంటింటికి చెప్పమని చెప్పండి, క్యూఆర్ కోడ్ ద్వారానే చెల్లించండి, మీరు దయచేసి ఎవరు కూడా ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్పండి. ఎందుకండి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు? దయచేసి విద్యుత్ శాఖ వాళ్ళకి నా విన్నపం ఏమంటే, నా విన్నపాన్ని పంపించి ఎవరిని కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని మనవి చేసుకుంటున్నానండి. Thank you.